ఈవీఎంలు రీవెరిఫికేషన్ ప్రక్రియ బాలినేని కీలక వ్యాఖ్యలు. ఒంగోలులో ఎలక్షన్ కమిషన్ అధికారులు చేపట్టిన పన్నెండు పోలింగు బూత్లలోని ఈవీఎంలు వెరిఫికేషన్ ప్రక్రియ నిలిచిపోయింది. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం రీవెరిఫికేషన్ జరగటం లేదంటూ మాక్ పోలింగ్కు హాజరైన వైసీపీ ప్రతినిధులు అభ్యంతరం వ్యక్తం చేశారు. రీవెరిఫికేషన్ ప్రక్రియను బాయ్కాట్ చేస్తున్నట్లు ప్రకటించి బయటకు వెళ్ళిపోయారు. దీంతో మాక్ పోలింగ్ ప్రక్రియకు ఆటంకం ఏర్పడింది. మరోవైపు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఈవీఎం యూనిట్, కంట్రోల్ యూనిట్, mini ప్యాడ్లు హ్యాక్ అయ్యాయా లేదా అన్నది చెక్ చేయడం లేదంటూ బాలినేని శ్రీనివాస్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ మంగళవారానికి వాయిదా పడింది. పూర్తి వివరాలు తమ ముందు ఉంచాలని ఈసీకి హైకోర్టు ఆదేశించింది. దీనిపై బాలినేని మాట్లాడుతూ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం అభ్యర్థుల అనుమానాల్ని నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎన్నికల సంఘానిదేనని తెలిపారు. ఈ విషయంలో హైకోర్టులో న్యాయం జరగకపోతే అవసరమైతే సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేస్తానని తెలిపారు. తమకు కావాల్సింది మాక్ పోలింగ్ కాదని వెల్లడించారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మొత్తం ఇరవై ఆరు మంది పోటీ చేయగా టీడీపీ అభ్యర్థి దామరచర్ల జనార్దన్ విజయం సాధించారు. నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా ముప్పై నాలుగు వేల అరవై ఓట్లు భారీ మెజార్టీతో గెలిచారు. అయితే ఒంగోలులో పన్నెండు పోలింగ్ బూతులపై అనుమానం వ్యక్తం చేస్తూ రీవెరిఫికేషన్ చేయాలంటూ వైసీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి ఐదు లక్షల అరవై ఆరు వేల రూపాయలు చెల్లించారు. దీంతో కలెక్టర్ ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు చేశారు. ఈ మాక్ పోలింగ్కు బాలినేని తరపున ప్రతినిధులు హాజరయ్యారు. అయితే ఈవీఎంలతో పాటు వీవీప్యాట్లు కూడా లెక్కించాలని బాలినేని ప్రతినిధులు పట్టుబట్టారు. దీనికి అధికారులు అభ్యంతరం వ్యక్తం చేశారు. వీవీప్యాట్లు లెక్కించడం కుదరదని తేల్చి చెప్పారు. దీంతో బాలినేని తరపున హాజరైన ప్రతినిధులు లెక్కింపు కేంద్రం నుంచి వెళ్లిపోయారు. దీంతో ఈవీఎం re-verification ప్రక్రియను అధికారులు నిలిపివేశారు. ఇక వైసీపీ ప్రతినిధులు లేవనెత్తిన అభ్యంతరాలను ఈసీకి రిపోర్ట్ చేస్తామని కలెక్టర్ తమీం తెలిపారు.